ఏమయ్యా, పెళ్ళం కొడుతుంది తిడుతుందని వచ్చి ఏడుస్తున్నావే, నీకసలు సిగ్గు శరం రోషం గేషం ఏమీ లేవాయా? నువ్వు అసలు అన్నంలో ఉప్పేసుకుని తింటున్నావా? మనం మగాళ్ళమయ్యా, దర్జాగా గన్లాగా నిలబడాలి, వాడిపోయిన వంకాయలాగా ఏలాడబడిపోకూడదు.
అమ్మా,
అర్థమైందా?
ఊరికే ఉపదేశాలు ఇస్తా ఉంటారు, ఈయన దగ్గర అసలు ఏం లేదు.
రేయ్, ఏంట్రా గుసగుసలో?
ఏం లేదులే అన్నా.
లేదురా, నువ్వేదో దాస్తున్నావు.
ఏమీ లేదన్నా, చాలాసేపటి నుంచి ఎదురు చూస్తున్నాం, కాఫీ టీ ఏదైనా ఇప్పిస్తారేమో అని ఆశిస్తున్నాం.
అవునరా, మీ మొహాలకి అదే తక్కువైంది. ఏమయ్యా మాస్టరు, 2 టీలివ్వు.
అయ్యా.
ఉండరా, నీకు కూడా టీ చెప్పాలే.
అది కదయ్యా, వదినొస్తున్నారు.
అయ్యో, నా పరువు తీయడానికి వస్తున్నట్టుంది. ఇక్కడికెందుకు వస్తోంది?
అమ్మా అమ్మా,
కొత్త పగలగొడతాను. ఏ రండ్రా, పొద్దున్నే లేచామా భార్య బిడ్డలతో సంతోషంగా ఉన్నామని అనుకోకుండా ఇక్కడికొచ్చి సొల్లు కబుర్లు చెప్తున్నారా మీరు? రే, పని పాట చేశామా భార్య బిడ్డల్ని పోషించుకున్నామని అనుకోకుండా నడి రోడ్లో నించొని మాట్లాడుకుంటున్నారే, మీరేమైనా దేశాన్ని ఉద్ధరించబోతున్నారా? ఎక్కడ్రా అతను?
అయ్యగారు లోపలున్నారు వదినా.
అయ్యో,
ఎందుకు మిత్రమా చెప్పావు?
ఎక్కడ్రా ఎక్కడ్రా అతను? ఏమండోయ్,
ఏంటి ఎండలో ఇంత దూరం వచ్చావు?
మిమ్మల్నే చూడ్డానికి వచ్చాను. లోపల ఏం చేస్తున్నారు?
అది పాలలో నీళ్లు కలుపుతున్నాడేమో చెక్ చేద్దామని వచ్చాను.
చెక్ చేయడానికా? మరి దానికెందుకు ముసుగేసుకున్నారు?
అది దుమ్ము తల మీద పడకూడదు కదా, అందుకని.
ఆహా, పొయ్యి దగ్గర నించున్నారు కదా, ఆయన దీన్ని పెనమనుకొని ఆమ్లెట్ వేస్తే ఏం చేస్తారు? అప్పుడు నాకే కదా కష్టం. పట్టుకోండి, ఇంట్లో పనుంది, పప్పు నానబెట్టాను, దాన్ని రుబ్బివ్వండి అని చెప్పానే.
మర్చిపోయానే.
మీరు ఇలా ఊరి మీద పడి తిరిగితే ఆ పని ఎవరు చేస్తారమ్మా?
నేనే చేస్తానే, నువ్వు చెప్పిన తర్వాత చేయకుండా ఉంటానా? నువ్వు వెళ్ళు, నేను చేసి పెడతాగా. నువ్వు చెప్పిన మాట ఎప్పుడైనా కాదన్నానా?
ఆహా, వస్తాను.
వెళ్ళు, వెళ్ళి నీ పని చూసుకో, వెళ్ళు.
పనికి మళ్ళీ వెదవా పోతి నా కొడక, సోలుగా చెప్పడానికి ఉంటారు ఇక్కడ.
ఇలా పని చేస్తాను, నీకు కాకపోతే ఇంకెవరికి చేస్తాను చెప్పు, వెళ్ళు. చూసావా, ఇలాంటి పబ్లిక్ ప్లేస్లో కూడా నేను మా ఆవిడ ఎలా సరసాలు ఆడుకున్నామో. నేను వెళ్ళిపో అని చెప్పగానే టక్కున వెళ్ళిపోయింది కదా. పెళ్ళాన్ని ఎప్పుడూ ఇలాగే గుప్పిట్లో పెట్టుకోవాలి, అర్థమైందా?
చూశాను చూశాను, పంచింగ్ చేసింది కూడా చూశాను, వెనకాల మిమ్మల్ని తిట్టింది కూడా చూశాను.
అయ్యయ్యో, అయ్యయ్యో, మంచి సీన్లు వచ్చినప్పుడు టీవీ చూడనా కూడా ఫోన్లు వస్తాయే. హలో,
హలో మేడమా, అయ్యగారు లేరా?
లేరు.
ఎక్కడికి వెళ్ళారు?
హలో, ఎవరవయ్యా నువ్వు? నీకేం కావాలి?
అదే మా రోడ్లో వీధి లైట్లు వెలగడం లేదు మేడం.
వీధిలో దీపం వెలగకపోతే ఇంట్లో దీపం వెలుగుతుంది, అక్కడికి పోవచ్చు కదా. ఛే! హలో, ఎవరయ్యా?
ఏంటమ్మా పొగరగా మాట్లాడుతున్నా?
ఓయ్, ఒంటరిగా ఉన్న ఆడదంతోని ఇలాగ అసహ్యంగా మాట్లాడతారా?
వామ్మో, తప్పుగానా? నేనెప్పుడు మాట్లాడాను?
ఇప్పుడు ఇప్పుడు మాట్లాడావని చెప్పి నేను పోలీసులతో చెప్తానుండు.
అమ్మా తల్లి, వద్దమ్మా, వద్దు.
మళ్ళీ ఫోనా? హలో
నీళ్లు రావట్లేదమ్మా.
హలో, గట్టిగా కొట్టు చూడయ్యా, వస్తాది.
గట్టిగానే కొట్టి చూశానమ్మా, నీళ్లు రావట్లేదు.
ఒరేయ్, ఎందుకురా నన్ను ఇలా విసిగిస్తున్నారు? ఛే! ఈ దుర్మార్గుడు ఎక్కడికెళ్ళాడు?
మీరేం దిగులు పడకండి. ఓకే, నేను చూసుకుంటాను.
అన్నగారు, మీరే ఈ ఊరికి దేవుడు. మీరు లేకపోతే ఈ ఊరే బోసిపోతుంది. మీరు మట్టిలో పుట్టిన మాణిక్యం. మీరు మాణిక్యాలకే మాణిక్యం.
ఓ రేయ్ చాలరా, మీరిద్దరూ పొగిడే పొగడ్తలకే నాకు జలుబు చేసేలా ఉందిరా.
ఒరేయ్, మీరేరా నా మొగుడు దగ్గరుండి మరీ చెడగొడుతున్నారు. పోండ్రా. ఓయ్, ఎక్కడికి? నువ్వు 10 సంవత్సరాల పిల్లడు అనుకుంటున్నావా? ఇంట్లో పని చూసుకోవాలా లేదా నీకోసం ఉంచిన పనికి మన ఫోన్లోనే నేను చూడాలా? వాళ్ళందరూ ఎంత తిమ్మురుగా మాట్లాడుతున్నారో తెలుసా? పోరంబోకు వెధవలు. ఇలా చూడు, మర్యాదగా వచ్చి ఫోన్ దగ్గర కూర్చో, లేదా దానికి ఒక మనిషిని పెట్టు.
ఇలా చూడు కనకం, నువ్విలా కష్టాలు పడకూడదనే 18 ఏళ్ల నుంచి 20 ఏళ్ల లోపు ఒక అందమైన అమ్మాయిని ఎతుకుతున్నాను. ఏర్పాటు చేసేయమంటావా?
అందమైన అమ్మాయి, 18 సంవత్సరాలు, 20 సంవత్సరాలు. నేను నీకు ఒక ఏర్పాటు చేయనా?
నా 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 నా. ఎందుకది నా మొహమ్మద్ ఇస్రావు?
ఏంటిది?
జాకెట్టు.
ఆ విషయం నాకు కూడా తెలుసు. నాకు కుట్టమని చెప్పానా లేక ఊర్లో ఇంకెవరికైనా కుట్టమని చెప్పానా?
నీకు కాకుండా ఊళ్ళో ఇంకెవరు కుడతానే?
ఓయ్, అది వేసుకుంటే ఇక్కడ పట్టేస్తుంది, ఇక్కడ పట్టేస్తుంది, అసలు చేతిలో దూరట్లేదయ్యా.
ఇలా చెప్తున్నాను తప్పుగా అనుకోకు.
చెప్పు.
ఇది పోయిన నెల కొలతలు తీసిన జాకెట్. పోయిన నెల కొలతలు తీసినప్పుడు నువ్వు ఈ సైజులో ఉన్నావు. కుట్టిందేమో నిన్నే కుట్టాను.
అయితే
నెలలా నువ్వు పెరిగిపోతుంటే నన్నేం చేయమంటావే?
మరి నువ్వు మాత్రం ఏంటి? పెళ్ళైనప్పుడు రావణ రెడ్లాగా ఉండేవాడివి, ఇప్పుడు పిప్పల బస్తలా లేవు. నా గురించి నువ్వు అంత మాట అంటావా?
ఏం కావాలి తమ్ముళ్ళు?
ఆనందయ్య గారిని కలవాలి.
మా అన్న లోపల చాలా ముఖ్యమైన పని మీద ఉన్నారు. మీరు ఏ పని మీద వచ్చారో చెప్పండి, ఆయన ఆలోచించి పిలుస్తారు.
ఏంటి నీకు తెలుగు రాదా? లోపల ఆనందయ్య మీటింగ్లో ఉన్నట్టే తెలియదే.
తమ్ముడు, ఇష్టం ఉంటే వినండి, మీరు దయచేయండి, స్వయంగా మా అన్నగారే మీ ఇంటికి వస్తారు.
అదంతా కుదరదు, చూశాకే వెళ్తాం.
కుదరదు.
ఏ, ఎందుకు కుదరదు?
చెప్తే అర్థం చేసుకోండి తమ్ముళ్ళు.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఊళ్ళో ఎన్ని సమస్యలకైనా సర్ది చెప్పగలను కానీ దీనికి సర్ది చెప్పలేకపోతున్నానే.
అయ్యా
చూసి రేయ్, ఇంతసేపు మీరు ఇక్కడే ఉన్నారా?
లేదన్నా, అక్కడ ఉన్నాం. అన్నా, మిమ్మల్ని చూడ్డానికి నలుగురు యువకులు వచ్చారన్నా.
రేయ్, ఏంట్రా ఈ టైంలో అంత పెద్ద ప్రాబ్లం ఏంటి? మీరే ఎదురు చెప్పి పంపించేయచ్చు కదా.
చెప్పినా వినడం లేదన్నా.
సరే, సమస్య అంటూ వస్తే మనమే కదా తీర్చాలి. కమిషన్ కరెక్ట్గా ఇచ్చే పార్టీయే కదా.
తెలీదు అన్నా.
సరే, నువ్వు వాళ్ళని కూర్చోబెట్టో, నేను తలదూకుని మేకప్ చేసుకుని ఒక గెటప్తో వస్తాను. మీరు వెళ్ళండి.
నమస్తే.
నమస్తే. నమస్తే.
నమస్తే. ఎవరు అపాయింట్మెంట్ లేకుండా ఈ ఐడియా ఆనందయ్యని కలవలేరయ్యా. I'm always busy. మీ అదృష్టం బాగుండి నేను ఇంట్లోనే ఉన్నాను. అవును, ఏం పని మీద వచ్చారు? వీధిలో లైట్లు వెలగట్లేదా?
కాదు కాదయ్యా,
అదేం లేదయ్యా.
పంపులో నీళ్లు రావట్లేదా?
అన్నీ బానే వస్తున్నాయి.
అంటే డ్రైనేజ్ విరిగిపోయిందా?
లేదండి.
నాకు విరిగిపోయేలా ఉందే. మరి అయితే ఏం పని మీద వచ్చారు?
లవ్వే వర్కౌట్ అవడం లేదు.
మీరు దారి తప్పి వచ్చుంటారనుకుంటాను.
మేము కరెక్ట్గానే వచ్చాము. మీరేకా ఐడియా ఆనందయ్యా?
నేనే ఐడియా ఆనందయ్య. ఇలా చూడండి, ఇలాంటి పనులు నేను ఎప్పుడూ చేయలేదు. మీరు కలవాల్సిన వ్యక్తి ఎవరంటే మలయాళం మాంత్రికుడే. లేదంటే రాత్రి 10 గంటల తర్వాత టీవీలో పెద్దలకు మాత్రమే కార్యక్రమాలు ఉంటాయి. అవి చూశారంటే లవ్ తానుగా వచ్చేస్తుంది.
ఏంటి మావా, సడన్ గా ఆయన మసాలా సినిమాల గురించి మాట్లాడుతున్నాడు? ఒకవేళ నైట్ టైంలో మసాలా సినిమాలు చూస్తాడేమో.
ఏంటి గుసగుసలాడుకుంటున్నారు?
అదేం లేదయ్యా,
ఏం లేదు.
లేకపోతే ఏంటి?
మమ్మల్ని ఒక్క అమ్మాయి కూడా లవ్ చేయడం లేదు. మేము ప్రతి అమ్మాయి వెనకాల పడి చూసాం, ఒక్క అమ్మాయి కూడా వర్కౌట్ అవ్వలేదు. ఊర్లో ఉన్న సమస్యలన్నీ మీరే తీరుస్తారట కదా, మాకు కూడా ఒక మంచి ఐడియా ఉంటే ఇవ్వండి అయ్యా.
అది ఇలాంటివన్నీ నేను ఎప్పుడూ చెయ్యలేదయ్యా.
అన్నా, 4 సినిమాలు చూస్తే లవ్వు ఆటోమేటిక్గా వచ్చేస్తుందన్నా. ఇది మామూలు విషయం.
ఓ ఓ
4 ఓట్లు మీ చే జారిపోతాయన్నా.
4 4 16. మీరు నన్ను నమ్ముకుని ఇక్కడికి వచ్చారు. నేను మీ లవ్కి ప్రారంభోత్సవం చేస్తాను. ఓకే?